నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 15వ తిరుమల పాదయాత్ర విజయవంతం. ప్రతి ఏడాది గోవింద మాలాధారణ చేపట్టిన భక్తులు వైకుంఠ ఏకాదశి పర్వదినాన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తమ మొక్కు తీర్చుకునేందుకు వందలాదిగా తిరుమల పాదయాత్రకు తరలి వెళ్తారు. అందులో భాగంగానే ఈ ఏడాది వందలాది మంది గోవింద మాలాధారణ కఠోర దీక్షతో మాలలు ధరించి ఉపవాసాలతో 40 రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. భక్తులు గోవింద నామస్మరణాలతో 15వ తిరుమల యాత్రకు బయలుదేరారు. గోవింద మాలాధారణ గురుస్వాములు ధర్మరాజు, మోహన్, శ్రీనివాసులు రెడ్డి, రెడ్డయ్యరాజు ఆధ్వర్యంలో సోమవారం రాత్రి స్థానిక విరూపాక్ష చెన్నకేశవ శివాలయంలో భక్తి శ్రద్ధలతో గోవింద నామస్మరణతో ఇరుముళ్ళు ముడుపులు కట్టుకొని మంగళవారం తెల్లవారుజామున కాలినడకతో గోవింద నామస్మరణతో విరూపాక్ష ఆలయం నుండి ఊరేగింపుగా తరలి వెళ్లారు. దీంతో గ్రామస్తులు ఈ ఊరేగింపులో పాల్గొని బైరాగుట్ట వరకు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమానికి మాజీ జెడ్పీటీసీ జయమ్మ, పర్యాటక బోర్డు డైరెక్టర్ అజంతమ్మ, మాజీ ఎంపీటీసీ శకుంతల ఊరేగింపులో పాల్గొన్నారు.
స్వామి రెండుసేపు దయచేసి పటాల ముందు స్వామివారి చిత్రపటాలు వెనకనే రాండి. వచ్చే యాత్రికులందరూ పటాల ముందు ఎవరు రావద్దండి స్వామి. దయచేసి పక్కన పటాల వెనకే తోసుకోకుండా రాండి. స్వామివారి పవిత్రమైన దీక్షలో ఉన్నాము, క్రమశిక్షణకు మారుపేరుగా ఉండాలి స్వామి. పటాల ముందు.